జై శ్రీరామ్. నేను మీ వెంకటేష్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అనుకుంటున్నాను. ఎప్పటిలాగే ప్రతి వారము ప్రముఖమైన దేవస్థానాల గురించి తెలుసుకోవడానికి నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ వారం కూడా అలాంటి ఒక చరిత్ర కలిగిన దేవస్థానాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ దేవస్థానం కర్ణాటకలో ప్రసిద్ధిగాంచిన శివాలయం. కన్నడ కులదైవం నంజనగూడు నంజుండేశ్వర దేవాలయం. ఈ ఆలయం మైసూర్కి దగ్గర్లో ఉన్న నంజనగూడు అనే ప్రదేశంలో ఉంది. ఇది అతి సుందరమైన ప్రదేశాలలో ఒకటి. ఈ దేవస్థానానికి కపిల నది మరియు కావేరి నది కలిసి ప్రవహిస్తాయి. అందుకే దీన్ని దక్షిణ ప్రయాగం అని పిలుస్తారు. ఇక్కడ అనేకమంది ఋషులు తపస్సు చేసి శివుని అనుగ్రహం పొందారు. గౌతమ మహర్షి, పరశురాముడు ఇక్కడ శివుడిని పూజించారు. పరశురాముడు పొదలను తొలగిస్తుండగా తెలియకుండా శివలింగాన్ని గొడ్డలితో కొట్టాడు. శివలింగం నుండి రక్తం కారడం మొదలైంది. పరశురాముడు చాలా బాధపడ్డాడు. శివుడు ప్రత్యక్షమై మట్టిని పూస్తే రక్తస్రావం ఆగిపోతుందని చెప్పాడు. పరశురాముడు శివలింగంపై మట్టిని పూశాడు. రక్తస్రావం ఆగిపోయింది. శివుడు అతనికి క్షమాపణ ఇచ్చి తపస్సు కొనసాగించమని చెప్పాడు. ఈ దేవాలయంలో ముందుగా మనకు నందీశ్వరుడు, గణపతి, రాజగోపురం, బలిపీఠం, ధ్వజస్తంభం, దక్షిణామూర్తి, సూర్యనారాయణ, పార్వతీదేవి, నారాయణస్వామి, శ్రీదేవి, భూదేవి దేవాలయాలు కనిపిస్తాయి. ఇక్కడ శివుడు కేసి అనే రాక్షసుడిని సంహరించి స్వయంభూగా ప్రత్యక్షమై ఉన్నాడు. దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఇతిహాస కాలంలో ముస్లిం రాజుల దాడులతో ఆలయం దెబ్బతిన్నప్పటికీ మైసూరు మహారాజులు దీన్ని పునరుద్ధరించారు. ఇప్పటికీ వారి వంశీకులు ఈ ఆలయాన్ని పరిరక్షిస్తున్నారు. గోపురం కృష్ణరాజ వడియార్ భార్య దేవరాజమ్మ పేరుతో నిర్మించారు. ప్రతి శివరాత్రి రోజున ఇక్కడ ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. రాజవంశీకులు ఈ పూజలకు ముఖ్యంగా హాజరవుతారు. ఇలాంటి అద్భుత దేవస్థానం మీరు కూడా చూడాలనుకుంటే మైసూరు మీదుగా బస్సులు, రైలు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. మీకు శ్రీ నంజుండేశ్వర దేవుని అనుగ్రహం అవిరళంగా లభించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో దేవాలయంతో వచ్చే వారం మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీరామ్.